హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో అయితే నాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా ఎగ్జైటింగ్గా ఉంది. మీకు అలానే ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి హెల్ప్ఫుల్గా ఉండే వీడియో ఇది. నేనైతే 2 సంవత్సరాల నుంచి బుక్ చేద్దాం అనుకున్న పార్సిల్ అనమాట ఇది. 2 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను కానీ బుక్ చేయలేదు. మొత్తానికి ఎట్టకేలకు తెగించి నేను బుక్ చేయడం జరిగింది. ఇందులో వస్తువు ఎలా వచ్చిందనేది చాలా యాంగ్జైటీగా ఉంది. కాస్ట్ చూస్తే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. కాస్ట్ చూస్తే ఖచ్చితంగా నాకులా మీరు కూడా ఆర్డర్ చేయకుండా ఉండలేరు. కానీ లోపల ఉన్న వస్తువు ఎలాగుందో చూస్తేనే కదా అది కన్ఫర్మ్ చేసుకొని ఆర్డర్ చేయగలం. నేను ఆ వస్తువు చూసిన తర్వాత ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఈచ్ వన్ స్టాండ్ వచ్చి 100 రూపీస్ కూడా పట్టలేదు, 380 రూపీస్ అనమాట. ఈ 4 స్టాండ్స్, ప్లాంట్ స్టాండ్స్ నేను ఆర్డర్ చేయడం జరిగింది. ఇవి 2 years నుంచి నేను ఫ్లిప్కార్ట్లో చూస్తున్నాను. రేట్ అయితే చాలా చాలా రీజనబుల్గా ఉంది. నాకైతే ప్లాంట్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ కాబట్టి అప్పటి నుంచి బుక్ చేయాలని అనుకుని, తీరా వచ్చిన తర్వాత స్ట్రాంగ్గా ఉంటాయా, యూస్ఫుల్ అవుతాయా ఇలా అనుకుంటూనే నేను గడిపేయడం జరిగింది. ఒక రకంగా చెప్పుకోవాలంటే మనసు చంపుకున్నాను అనమాట బుక్ చేయకుండా. కానీ చివరకు పిల్లలు బాగోకపోతే రిటర్న్ చేద్దామని అనడంతో నేను బుక్ చేశాను. చాలా బాగున్నాయండి. అసలు ఇలా చేయడానికి ఇవ్వచ్చు, ఒక్కొక్క దానికి 100 రూపాయలు. ఈచ్ వన్ 100 రూపీస్ కూడా పట్టలేదు, 380 రూపీస్ పడ్డాయి 4 స్టాండ్లకి. ఈ సన్నటి ఊసతో వాళ్ళు చేయడాన్ని బట్టి మనం పెట్టిన కాస్ట్ అనేది చాలా చాలా వర్త్ అని చెప్పుకోవచ్చు. వీటికి బుష్లు కూడా ఇచ్చారు, అవి చూస్తే ఇంకా ముచ్చటేసింది. చిన్న చిన్న బుష్లు అనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది నాకైతే. నేనైతే వెంటనే ప్లాంట్స్ కూడా పెట్టేశాను. వీడియో చివరి వరకు చూడండి. ప్లాంట్స్ పెట్టిన తర్వాత ఎలా ఉన్నాయో చూద్దరు. కానీ ఇలా వాళ్ళు ఇచ్చిన బుషెస్ అయితే ఒక్కొక్క స్టాండ్కి 8 బుషెస్ వచ్చాయన్నమాట. చాలా సింపుల్గా మనం పెట్టుకోవచ్చు. నాకు తర్వాత అనిపించింది ఆ బుషెస్లో కొంచెం గమ్ము వేసి పెడితే ఇంకా వర్షానికి అలా ఊడిపోయే అవకాశం ఉంటే కనుక ఊడకుండా ఉంటాయి. తర్వాత నేను అలాగా పెట్టి చూస్తాను. ఇప్పుడైతే మామూలుగా పెట్టేసాము. ఇలా పెట్టిన తర్వాత, బుషెస్ పెట్టిన తర్వాత ఇలా కనిపిస్తున్నాయి అన్నమాట. పెద్ద పార్ట్స్ అయితే 3 పెట్టుకోవచ్చు, చిన్నవైతే ఒక 6 అన్నా పెట్టుకోవచ్చు అనమాట. కొంచెం ఫ్రంట్కి బ్యాక్కి అలా పెట్టుకుంటే 6 పడతాయి అరచేంత పార్ట్స్ అయితే. 10 ఇంచెస్ 12 ఇంచెస్ పార్ట్స్ అయితే 3 పడతాయి. ఎనీహౌ ఈ కాస్ట్కి అయితే చాలా రీజనబుల్ అనమాట. ఇన్నాళ్ళు వెయిట్ చేసినందుకు నిజంగా బాధపడ్డాను. ఇప్పుడైతే నేను చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉన్నాయో, చాలా బాగున్నాయండి. నాకైతే నచ్చాయి. అపార్ట్మెంట్స్లో, గ్రూప్ హౌసెస్లో ప్లేస్ లేని వారు ఇలా చిన్న చిన్న స్టాండ్స్ ఆర్డర్ చేసుకొని వాటిపై మనం పార్ట్స్ పెట్టుకుంటే కొద్దిలో కొద్దిగా మనకి సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. 12 ఇంచెస్ పార్ట్స్ కూడా నేను పెట్టి చూపిస్తున్నాను. చిన్నవి అరచేంత పార్ట్స్ కూడా నేను పెట్టి చూపిస్తున్నాను. చిన్న వాటికి కూడా సూట్ అయింది, పెద్ద వాటికి కూడా సూట్ అయ్యాయి. ఇది చూస్తున్నారు కదా, అరచేయి కన్నా పెద్దగానే ఉంది పాటు, అయినా దీనికి కూడా కంఫర్ట్గా ఉంది ఈ స్టాండ్.
మరి మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. నచ్చిన వరకు షేర్ చేయండి. ఈ ప్రైస్కి ఈ స్టాండ్స్ చక్కగా కొనుక్కొని హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. నేనైతే పార్సిల్ ఓపెన్ చేసిన తర్వాత లేట్ చేసినందుకు ఫీల్ అవ్వడం జరిగింది. ముందుగానే ఆర్డర్ చేసి ఉండాలనిపించింది నాకు. ఇవి చూస్తుంటే బిల్డింగ్ కట్టేటప్పుడు పిల్లర్స్కి వేస్తారు కదా, ఊసలు కడతారు కదా, అలా అవి గుర్తొచ్చాయి వాటిని చూస్తుంటే. ఇలా 4 స్టాండ్లు రావడం వల్ల మనం ఒక్కొక్క స్టాండ్ ఒక్కొక్క ప్లేస్లో పెట్టుకోవచ్చు. ఇంటి ముందు కానీ, ఇంటి లోపల కానీ, కారిడార్లో కానీ, ఇలా ఎక్కడైనా మనం పెట్టుకోవచ్చు అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేస్లో పెట్టుకుంటే ఇంకా ఆనందంగా ఉంటుంది ప్లాంట్స్ పెంచే వాళ్ళకి. మరి మీకేమనిపిస్తుందో కమెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.